దక్షిణ భారత తీరాన ఓ మరచిపోయిన మేడలో అద్దం ఇంకా జ్ఞాపకాలు ఉంచుకుంది. రక్తం, ఆత్మ, శాపం. పాత హవేలీ ముందు గాలి ఆగింది. దీపాలు ఆరిపోయాయి. చీకటిలో ఎవరో కనిపించని శక్తి దిగింది. దీపస్తంభం ఊగిసలాడింది. నీడలు గోడపై నాట్యం చేశాయి. అర్జున్ పాత తలుపు తెరిచాడు. ధూపం, చెక్క వాసన భయాన్ని పుట్టించాయి. దీపస్తంభం ఊగిసలాడింది. నీడలు గోడపై నాట్యం చేశాయి. అర్జున్ గుండె వేగంగా కొట్టుకుంది. దేవాలయ మూలలో అద్దం వెలిగింది. అందులో అతని ముఖం కాదు, వింత చిరునవ్వు మెరుస్తోంది. ఆ చిరునవ్వు వెనుక కళ్ళు నల్లగా మెరుస్తున్నాయి. స్త్రీ ముఖం అద్దంలో మెల్లగా ప్రత్యక్షమైంది. నేల కింద నుంచి గుసగుసలు వినిపించాయి. రాళ్ల మధ్య ఏదో పురాతన రహస్యం మేల్కొంటోంది. తలుపు స్వయంగా తెరుచుకుంది. లోపల చీకటి కాదు, నీలి కాంతి సముద్రం మెరిసింది. అద్దం పొగతో నిండింది. ఎవరో లోపల నుంచి ఊపిరి తీసుకున్నట్టుంది. చలి పెరిగిపోయింది. దేవాలయ విగ్రహాలు కదిలాయి. నంది విగ్రహం కళ్ళు తెరిచి చూసింది. అద్దం ఛిద్రమైంది. ఆత్మ ఏడుస్తోంది. అద్దం లోపల నుంచి ప్రతిధ్వనించే స్వరం దుఃఖం. అర్జున్ చేతుల్లో నిప్పు రగిలింది. అతను అద్దాన్ని తాకగానే గది నీలి మంటల్లో కరిగింది. చిరునవ్వు మెరుస్తోంది. అర్జున్ ప్రతిబింబం నెమ్మదిగా అదృశ్యమైంది.